Welcome to our channel. ఈ రాశుల వారికి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో వీరి జీవితంలో అద్భుతమైనటువంటి యోగాలను చూడబోతున్నారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పార్ట్ టైం, ఓవర్ టైం షేర్లు ఈ రాశుల వారికి గట్టి ఛాన్స్. ఇందులో మీ రాశి ఉందా లేదా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రస్తుత రోజుల్లో జీతభత్యాలు కాకుండా అదనపు ఆదాయాన్ని కోరుకునే ఉద్యోగి ఉండరు. ఓవర్ టైం కాకుండా ఎక్కడైనా పార్ట్ టైం ఉద్యోగాలు చేయటము, వడ్డీలకు డబ్బు ఇవ్వటము, అవినీతికి పాల్పడటము, ఫిక్స్డ్ డిపాజిట్ల మీద వడ్డీ రావటం, షేర్లు కొనుగోలు చేయటం వంటివి అదనపు ఆదాయానికి ముఖ్యమైన మార్గాలు.
పెడతారా ఇంకా?
ఈ అదనపు ఆదాయం వల్ల ఒక వ్యక్తి యొక్క కుటుంబ జీవితంలో అనేక లాభాలు కలుగుతాయి, అనేక ప్రయత్నాలు నెరవేరుతాయి.
నువ్వు చదువుకో, చూసుకొని కిడ్నీని చదువుకొని రాయి. ముందు అయ్యే చెట్టు చూసి పూల పెట్టు చూసుకొని అప్పుడు రాయమన్నాను.
మీనంలో ఉన్న శని, మిథునంలో అనుకున్న గురువు, కన్యరాశితో ఉన్న బుధ, రాహువుల వల్ల వృషభం, మిథునం, సింహ, కన్య, వృశ్చిక, మకర రాశుల వారికి అదనపు ఆదాయ అవకాశాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
ఏది పెడతారో సరిగ్గా.
వృషభ రాశి వారి ఈ రాశి వారు సాధారణంగా ధన సంపాదన మీద ఆశ ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక భద్రతకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశి వారి ఏడాది షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీల ద్వారా బాగా సంపాదించే అవకాశం ఉంది.
అది కరెక్ట్ చేయాలి. రాయాలి, బొమ్మ వేయాలి.
ఆదాయంలో కొత్త మార్గాన్ని వడ్డీలకు తిప్పటము, మరో సంస్థకు కూడా పనిచేయటం వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. బాగా కష్టపడి ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు.
రాయి.
ఈ రాశిలో కృత్తిక, మృగశిర నక్షత్రాల వారికి అదనపు ఆదాయ మార్గాలు రాబోతున్నాయి.
అవసరం ప్రతిదీ రాయాలి. రాయి, చూడలేదు, రాయి.
మిథున రాశి వారికి అదనపు ఆదాయానికి సంబంధించి రాశిలో ఏడాది లక్ష్యాలు బాగా పెరుగుతాయి. గృహ, వాహన, ఆధునిక సౌకర్యాల మీదకు దృష్టి పెడతారు.
ఆర్గాన్స్,
ఆదాయ వృద్ధికి నడుమిగిస్తారు.
ఆర్గాన్స్ కదా, ఆర్గాన్స్ అంటే ఇంకేమన్నా?
సాధారణంగా పార్ట్ టైం ఉద్యోగాలు ప్రయత్నించడం జరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు పెరుగుతాయి. ఉద్యోగంలో కూడా అదనపు రాబడి బాగా పెరుగుతుంది. ధనకారకుడైన గురువు ఈ రాశిలో సంచారం వల్ల మృగశిర, అర్ధ నక్షత్రాల వారికి అదనపు ఆదాయ మార్గాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు.
Look at spelling.
సింహరాశి వారికి ఏడాది అదనపు ఆదాయం తప్పనిసరిగా అవుతుంది. లాభస్థానంలో గురువు సంచారం వల్ల అదనపు ఆదాయానికి మీరు లక్ష్యాలు కూడా సమర్పించుకుంటారు.
Get at spelling. Lungs,
గత ప్రయత్నాలు సాగిస్తారు. అదనపు ఆదాయానికి అనేక మార్గాలు ఎంపిక చేస్తారు.
H,
సాధారణంగా వడ్డీ వ్యాపారాలు చేయటము, బ్యాంకు ఏజెంట్గా వ్యవహరించడంతో పాటు షేర్లు, స్పెక్యులేషన్లు కూడా పెట్టుబడులు పెట్టడం అవకాశం ఉంది. ముఖ్యంగా పుబ్బ నక్షత్రాల వారు ఇందులో బాగా కష్టపడతారు.
kidney, kidneys right,
కన్యారాశి వారికి అదనపు ఆదాయం మీద ఆశ బాగా పెరుగుతుంది.
kidneys కూడా రాసుకో.
విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలోనే కాకుండా వృత్తి వ్యాపారంలో అదనపు ఆదాయానికి బాగా శ్రమపడే అవకాశం ఉంది. ఈ రాశిలో షేర్లు, మదుపులు, పెట్టుబడులు ఆర్థిక లాభాలు తెస్తాయి.
కిడ్నీ స్పెల్లింగ్ చెప్పు.
ఏ ఉద్యోగంలో ఉన్న అదనపు సంపాదన కోసం ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటారు.
రైట్, ఇప్పుడు రాయి. వాటర్ తింటున్నావు రాయి.
డబ్బును లాభసాటిగా మదుపు చేసి ప్రధాన లక్ష్యం అవుతుంది.
ఇదిగో రాయి, ఇదిగో
ఉత్తర చిత్ర నక్షత్ర వారికి ఇందులో విజయాలు రాబోతూ ఉన్నాయి.
రాయి,
వృశ్చిక రాశి వారికి ఆదాయం బాగా పెరుగుతుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి అదనపు ఆదాయం వనరులు ప్రవేశిస్తారు. ఎక్కువగా ఇతర సంస్థలకు కూడా పనిచేయటంలో పాటు ప్రస్తుతం చేస్తున్నటువంటి సంస్థల్లో ఓవర్ టైం పనిచేయటం వల్ల అదనపు ఆదాయానికి అవకాశం ఉంది.
రాయి, పర్వాలేదు రాయి.
షేర్లు మరియు అత్యధికంగా లాభాలు వస్తాయి. ఆర్థిక లావాదేవీలు విస్తరిస్తారు.
రాస్తున్నావా?
ఇందులోనూ అనురాధ నక్షత్ర వారు మరింత అదనపు ఆదాయాన్ని సంపాదిస్తారు. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము.
పర్వాలేదు రాయి.
సొంతానికి కాక కుటుంబం కోసం, బంధుమిత్రుల కోసం ఎక్కువ కష్టపడతాం.
అవసరం అయితే రాయి, తెలియక
ఆదాయాన్ని పెంచుకోవడం జరుగుతుంది. సాధారణంగా పార్ట్ టైం ఉద్యోగాలు, ఓవర్ టైం ఇతర సంస్థలకు సంబంధించిన వారిలో అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు.
బాగా రాస్తుంది కదా, బాగా రాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.